Welcome to GBN news. YSRCP అభ్యర్థి కుందూరు నాగార్జునరెడ్డి సతీమణి ప్రచారంలో దూసుకుపోతుంది. పలు ప్రాంతాల్లో ఇప్పటికీ ఆమె ప్రతిరోజు ఉదయం సాయంత్రం ప్రచారం కొనసాగిస్తుంది. ఆమె వెంట పలువురు వైఎస్ఆర్సీపీ మహిళా నేతలు హాజరవుతున్నారు. ఈ నేపథ్యంలోనే బుధవారం ఉదయం గిద్దలూరు టౌన్లోని పాములపల్లె రోడ్డు 16వ వార్డులో ప్రచార పర్యటనలో భాగంగా ప్రచారం కొనసాగిస్తున్న కల్పనారెడ్డికి పెళ్లి కూతురికి మంగళ స్నానం చేస్తున్న కుటుంబం కనిపించింది. ఎమ్మెల్యే అభ్యర్థి సతీమణి వెంటనే కుటుంబ సభ్యులతో కలిసి నూతన వధువుకు మంగళ స్నానం చేయించి ఆశీర్వచనాలు అందజేశారు. ప్రచారంలో ఈ మంగళ స్నానం చేయించిన కల్పనారెడ్డికి పలువురు అభినందించారు. ప్రచారంలో పూర్తి చేసిన ఈ కార్యక్రమానికి సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ప్రతి ఒక్కరితో తమ కుటుంబ సభ్యులలాగా కలిసిపోయే తత్వం కల్పనారెడ్డిలో ఉందని పలువురు కొనియాడారు.
ఓకే అన్నా, ఓకే. ఓ మీ పెళ్లికి ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు. ఆహా. మా ఇద్దరే.
పెళ్లికి వచ్చిన వాళ్ళందరికీ చెప్తే.
మా బుజ్జి, నీకు నీ ఓటు అడుగుతున్నావు.
అమ్మా, అందరు ఫ్యాన్ కేయండి అమ్మా.
అందరూ ఇదిగో
ఫ్యాన్ గుర్తుకేయండి అమ్మా.
చెప్పాం చెప్పాం.
ఇంకా బాండి.